హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. సో చాలా వరకు పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. ఆ వివరాలన్నీ పూర్తిగా ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇంకా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సాంఘిక మన మిత్రులు కామెంట్ అయితే తెలియజేశారంటే కామెంట్ ద్వారా సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల ఉద్యోగులకు మెడికల్ రియంబర్స్మెంట్స్ పడుతున్నాయి. సో మెడికల్ రియంబర్స్మెంట్ అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోగలరండి. బ్రేకింగ్ news, గతంలో ఎంటీఎస్ టీచర్లకు కొన్ని పెండింగ్లో ఉన్నాయన్నమాట శాలరీస్. సో అవన్నీ కూడా జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. ఇకపోతే గత వేసవి సెలవులలో ఇండక్షన్ ట్రైనింగ్ జరిగిన సందర్భంగా 5 రోజుల జీతాలు పెండింగ్లో పడిపోయాయి. అవి ఇప్పుడు జమ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వారి వారి అకౌంట్లలో అయితే జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. తర్వాత పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు కూడా క్రెడిట్ అవుతున్నాయండి, చెక్ చేసుకోగలరు. గత కొంతకాలంగా పెన్షనర్స్కి ఎవరికైతే ఫ్యూనరల్ ఛార్జెస్ అని అయితే అంటాము, మట్టి ఖర్చులు, సో 25,000 రూపాయలు జమ అవుతున్నాయి. సరే, అవి కూడా చాలామంది గత వీడియోలో అయితే కామెంట్ ద్వారా అడిగారండి. సో కాబట్టి జమ అవుతున్నాయి, చెక్ చేయండి ఒకసారి. ఏపీజీఎల్ఐ లోన్ మెచ్యూరిటీ అమౌంట్స్ జనవరి ఫిబ్రవరి వరకు జమ అయ్యాయి. అలాగే కొంతమందికి ఇంకా ఏపీజీఎల్ఐ కూడా జమ కాలేదని అయితే అంటున్నారు. అటువంటి వారు దీనికి ప్రధాన కారణం ఏమైందనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఏపీజీఎల్ఐ లోన్లు ఎలా జమ అవుతాయనేది తెలియాలి. ఉపాధ్యాయుల డీడీఓలు ఉపాధ్యాయుల ఏపీజీఎల్ఐ ఫైల్ను ప్రాసెస్ చేయకపోవడం కూడా ఒక కారణమై ఉండొచ్చు. ఇప్పుడు ఏ కారణమై ఉండొచ్చు మీరైతే గమనించండి మిత్రులారా. సో ఉదయం ఉపాధ్యాయులకు తమ యొక్క ఏపీజీఎల్ఐ అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేశాక వారు డీడీఓలు కూడా ఆన్లైన్లో ఓకే చేసి ఏపీజీఎల్ఐ కార్యాలయానికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్పు. అప్పుడు ఏపీజీఎల్ఐ క్లర్క్, సూపరింటెండెంట్ తర్వాత ఆ తర్వాత డీడీ కూడా ఈ ఓకే చేసిన తర్వాత ఆన్లైన్లో శాంక్షన్ చేసి ఆ లెటర్ను మళ్ళీ తిరిగి డీడీఓకి పంపుతారు. సో ఇటువంటి బిల్లును ఏదైతే డీడీఓకి వచ్చిందో ఆ లెటర్ని సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయాలి. సో ఇది మూడో ప్రాసెస్. సో అప్పుడు అప్లోడ్ అయిన తర్వాత ఉపాధ్యాయుల అకౌంట్లో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇది ప్రాసెస్. ఈ ప్రాసెస్లో మీ యొక్క సో ఈ మొత్తం ప్రక్రియలో డీడీఓలదే ముఖ్య పాత్ర. సో వారు చెక్ చేయకపోవడం వల్ల ఉపాధ్యాయులు ఈ ఏపీజీఎల్ఐ పొందలేకపోతున్నారు. సో కాబట్టి ఉపాధ్యాయులు కూడా వారి ఏపీజీఎల్ఐ స్టేటస్ని ఆన్లైన్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా చెక్ చేసుకొని ఫైల్ ఎక్కడుందో తెలుసుకొని మీరు మీ డీడీఓని కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పటివరకు మొత్తం బకాయిలు చూసుకున్నట్లయితే 20,637 కోట్లు. అందులో మనకు జనవరి మరియు మార్చి నెలల్లో జరిగినటువంటి పేమెంట్ 7,230 కోట్లు. సో మిగిలిన అమౌంట్ అయితే ఇది. సో వీలు చూసుకొని ఆర్థిక పరిస్థితి చూసుకొని త్వరితగతిన ప్రభుత్వం ఈ చెల్లింపుల ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీ పరిధిలో పెండింగ్ బకాయిలకు సంబంధించినటువంటి జీపీఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, సిపిఎస్ అమౌంట్, మెడికల్ బిల్లులు అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ముఖ్యంగా చెక్ చేసుకోగలరు. మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేశారండి. కొన్ని క్వశ్చన్స్ అడిగారు, అవేంటో ఇప్పుడు చూసేద్దాము. సో ముందుగా డియర్ సార్, ఈ ప్రభుత్వానికి సింపతి ఉండాలి అని కోరుకుంటున్నామంటున్నారు. ఎందుకంటే 65 నుంచి 100 సంవత్సరాల వరకు జీవించి ఉన్న పెన్షనర్లకు వెంటనే బకాయిలు ఇస్తే వారికి ఉపయోగం ఉంటుంది. రోగాల బారిన పడి వీరి మరణం తర్వాత ఇస్తే ఏ ఉపయోగం ఉంటుంది? అవసరానికి ఉపయోగం ఉండాలి కదా అని అయితే వారి అభిప్రాయాన్ని అయితే తెలియజేశారండి. తర్వాత ఎస్ఎల్స్ అయితే ఇప్పుడు ఈ దఫా లేవండి. తర్వాత జీపీఎఫ్ క్రెడిట్ కాలేదు, ఫిబ్రవరి 25 వరకు చూపిస్తున్నాయి. సో క్రెడిట్ అవుతాయండి. సో జీపీఎఫ్ అయితే క్రెడిట్ కావాల్సి ఉంది. మీ ఫైల్ ఎక్కడైనా స్ట్రక్ అయిందేమో స్టేటస్ చెక్ చేయండి. ఒకసారి డీడీఓని కూడా అవసరమైతే కాంటాక్ట్ అవ్వండి. సో మల్లాది గారండి, ఇప్పటివరకు లక్షలాది ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ మిత్రులందరికీ సంబంధించి 2018 నుంచి నేటి వరకు చెల్లించాల్సినటువంటి డిఏడిఆర్ ఎరియర్స్, 11వ పిఆర్సీ ఎరియర్స్ మరియు ఇతర రిటైర్మెంట్ ఎరియర్స్ విషయంలో ఇప్పటి వరకు కేవలం పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, టీఏ బిల్స్ సెటిల్మెంట్స్కే కూటమి ప్రభుత్వం ఫండ్ రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు ఎప్పుడో రిటైర్ అయ్యి కేవలం మొక్కుబడికి కేవలం పెన్షన్ దాని మీద వచ్చే డిఆర్ తప్ప మరి ఏ ఇతర ఆర్థిక ప్రయోజనాలు వర్తించే అవకాశం లేని రిటైర్ అయిన పెన్షనర్లకు మాత్రం గతంలో జగన్ ప్రభుత్వంతో పాటు ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు ఏడాది కావస్తున్నా ఇప్పటి వరకు ఘోరమైన అన్యాయమే జరుగుతూ వస్తుంది. వారికి అందవలసినటువంటి డిఆర్ అరియర్స్ మరియు 11 పిఆర్సీ అరియర్స్ ఏళ్ల తరబడి లక్షల్లో పెండింగ్లో ఉన్నాయి. సో వారు తమ శేష జీవితం ముగిసేలోగా అందుకోగలమో లేదో అని అర్థం కావటం లేదు. ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పెద్దలకు మా వయసులో ఉన్న తల్లిదండ్రులు కూడా ఉండే ఉంటారు కదా, కనీసం వారి ముఖం చూసైనా ముందుగా ప్రభుత్వ పెన్షనర్లకు 2018 జూలై నుంచి నేటి వరకు చెల్లించాల్సినటువంటి మొత్తం డిఆర్ అరియర్స్ మరియు 11 పిఆర్సీ అరియర్స్ ఏళ్ల తరబడి పెండింగ్లో పెడితే ఎలా బతకాలని కనీస మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే విడుదల చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మిక్కిలి ప్రాధేయపూర్వకంగా అభ్యర్థిస్తున్నానని మల్లాది గారు కామెంట్ చేశారు.
ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ లీవ్ ఎన్కాష్మెంట్ లేదండి ప్రజెంట్. ఎస్ఎల్స్ లేదు. గ్రాట్యుటీ కూడా మనకి ఈసారి పడలేదు. డిఎల్ పడలేదు. సో గ్రాట్యుటీ పడలేదు. తర్వాత రిటర్న్ గ్రాట్యుటీ లేదండి. So gratuity, leave encashment, DA బకాయిలు, గ్రాట్యుటీ. సో ఈరోజు సిపిఎస్ ఫండ్ క్రెడిట్ అవుతుందండి. సో క్రెడిట్ కంగ్రాచులేషన్స్ అండి. ఇక Leave encashment, so DA arrears, CPS arrears పడ్డాయండి. Check చేసుకోగలరు. ఈఎల్స్ లీవ్స్ గురించి లేదండి. తర్వాత గ్రాట్యుటీ, లీవ్స్, డిఏలు, డిఆర్లు ఇవైతే ప్రజెంట్ వీటికి సంబంధించి అప్డేట్ ఏం లేదండి. So contribution pension amount credit అయింది. కంగ్రాచులేషన్స్ అండి. సో ఇవండి. సో అలాగే మన మిత్రులు గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలను చెల్లించిన సీఎం గారికి ధన్యవాదాలు అని చెప్తున్నారు. సరెండర్ లీవ్స్ అయితే ఇప్పట్లో లేదండి. పెండింగ్ బిల్లుకు సంబంధించి లేదండి. సో జమ హర్షం వ్యక్తం చేస్తున్నాము. పెండింగ్ బిల్లు జమ కాలేదు. ఎస్ఎల్స్ 2023 వరకు సబ్మిట్ చేసి మాది రిజిస్ట్రేషన్ శాఖ ఇంతవరకు జమ కాలేదు. హర్షం ఏం వ్యక్తం చేస్తాము. విస్తర వేసి ఒక స్వీట్ పెట్టి బజ్జీ వేసి సాంబార్లోకి వెళ్ళిపోయారు. రైస్ వేయలేదు, ఇంకేమీ కూరలు వేయలేదు అనేది చెప్తున్నారండి. సో ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. సో సరెండర్ లీవ్స్ లేదండి, ఇప్పుడైతే జమ కావట్లేదు. మేలో రిటైర్ అయ్యాను. ఇంతవరకు జీపీఎఫ్ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. 3 ఏళ్ల కిందట పెట్టిన సరెండర్ లీవ్స్ అయితే ఇప్పట్లో జమ కావటం లేదు. Thank you so much CM గారు. ఓకే అండి. పిఎఫ్ ఖాతా ఓకే. ఇక ఏప్రిల్లో రిటైర్ అయ్యాము. జీపీఎఫ్ అమౌంట్ ఇంకా రాలేదు. జీపీఎఫ్ క్రెడిట్ అవుతున్నాయండి. ఇంకా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సరెండర్ లీవ్స్ ఇప్పుడు మెడికల్ బిల్స్ పెడితే ఎప్పుడు అవుతాయి సార్? నెక్స్ట్ విడుదల చేసేటప్పుడు జమ అవుతాయండి. ఇక గ్రాట్యుటీ అయితే లేదండి. గ్రాట్యుటీ అయితే లేదు. గ్రాట్యుటీ పడడం లేదు. డిఏలు ప్రస్తుతానికైతే సమాచారం లేదు. ఇక అరియర్స్, ఫ్యామిలీ పెన్షనర్స్ యొక్క arrears, so maximum DR arrears ఉంటాయి. ఇప్పట్లో లేదండి. సో ఎస్ఎల్సివి రావాల్సి ఉంది. DA arrears, pay fixation so late అవుతుందండి, ఇంకా టైం పడుతుంది. గ్రాట్యుటీ, సాంఘిక సంక్షేమ గురుకుల శాఖ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు పడుతున్నాయి. కంగ్రాచులేషన్స్ అండి. పెన్షనర్స్ డిఆర్ అరియర్స్ ఇప్పట్లో లేదు. EL, HPL, leave encashment no. Gratuity ఎస్ఎల్స్, సిపిఎస్ అరియర్స్ పడుతున్నాయండి. అక్టోబర్ రిటైర్మెంట్ అయ్యాను. గ్రాట్యుటీ, జీపీఎఫ్ లీవ్ ఎన్కాష్మెంట్ ఇప్పట్లో లేదండి. టీచర్స్ జిఐఎస్ పడుతున్నాయండి. సో పెన్షన్ తీసుకున్న వారికి ఏమైనా అమౌంట్ పడుతుందా? DA arrears, gratuity, leave encashments, so ఇవైతే జమ కావటం లేదండి. డిఏ, డిఆర్ అరియర్స్, అలాగే గ్రాట్యుటీ, సరెండర్ లీవ్స్ తదితర కొన్ని బిల్లులు అయితే జమ కావటం లేదు. సో ప్రజెంట్ మనకు జమ అవుతున్న బిల్లులు ఏంటంటే మరొకసారి చూద్దాము. So GPF loans, APGLI loans, CPS amount, medical బిల్లులు మాత్రమే అండి. ఈ తప్ప జమ అవుతున్నాయి. సో మరింత తాజా సమాచారంతో మళ్ళీ అయితే కలుసుకుందాం. సో మీకు కనుక పెండింగ్ బిల్లు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.